మనమైతే పొలాల్లో ఉన్నాం. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? హాయ్, నమస్తే ఫ్రెండ్స్. చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా. ఇక్కడ పొలాల్లోనే ఇక్కడ గొర్రెలు కాస్తూ గొర్రెలు మేపుతూ ఉన్నాను చూడండి. చూడండి, మన మన అడవి పొలం అంటే ఏ విధంగా ఉంటుందో చూడండి. హాయ్ మేడం గారు. హాయ్ మేడం గారు, నమస్తే. చూడండి మన పొలాలు ఎలా ఉన్నాయి. ఉన్నారా మేడం గారు? ఉన్నారా మేడం గారు? ఉన్నారా? ఉన్నారా? వెళ్ళిపోయినారా మేడం? కామెంట్ చేయండి, నాకైతే కామెంట్ కనిపిస్తా లేవు. ఉన్నారా? ఇక్కడైతే నాకు ఉన్నట్లా ఇక్కడ చూపించలే మేడం, ఎందుకో. ఉన్నాను ఉన్నాను. ఓకే ఓకే. మరి మీకోసం నేనైతే ఇప్పుడు సాంగ్ పాడతాను, వినండి మేడం, ఓకేనా? ఏ నాటికైనా ఈ మూగ వీణ రాగాలు పలికి రాణించునా, రాణించునా కృష్ణ కృష్ణ. ఏ నాటికైనా ఈ మూగ వీణ రాగాలు పలికి రాణించునా, రాణించునా. మనసేమో తెలిసి మనసార పిలసి, మనసేమో తెలిసి మనసార పిలసి, నీలో నన్నే నిలుపుము స్వామి, నీలో నన్నే నిలుపుము స్వామి, వేనాటి కానుక తెలియదు నేను, వేనాటి కానుక తెలియదు నేను, కన్నీటి పాదాలు కడిగేను స్వామి. ఏ నాటికైనా ఈ మూగవీణ రాగాలు పల్లికే రాణించునా, రాణించునా కృష్ణ. కృష్ణ. ఏ వన్యలేని ఈ చిన్ని పువ్వు నా స్వామి మెడలో నటయిస్తున్నా. ఏ వన్యలేని ఈ చిన్ని పువ్వు నా స్వామి మెడలో నటయిస్తున్నా. ఏ నాటి కానుక తెలియదు నేను, ఏ నాటి కానుక తెలియదు నేను, కన్నీటి పాదాలు కడిగెను స్వామి. ఏ నాటికైనా ఈ మూగవీణ రాగాలు పలికే రాణించునా, రాణించునా. ఏ వన్యలేని ఈ చిన్ని పువ్వు నా స్వామి మెడలో నటయిస్తున్నా. ఏ వన్యలేని ఈ చిన్ని పువ్వు నా స్వామి మెడలో నటయిస్తున్నా. మనసేమో తెలిసి మనసార పిలసి, మనసేమో తెలిసి మనసార పిలసి, నీలోన నన్నే నిలుపుము స్వామి. ఏ నాటికైనా ఈ మూగవీణ రాగాలు పలికే రాణించునా, రాణించునా కృష్ణ. కృష్ణ. Thank you madam గారు, నమస్తే, thank you. ఎలా ఉంది మేడం, బాగుందా? మేడం వాయిస్ వినిపిస్తుందా? మాది వాయిస్ వినిపిస్తుందా అక్కడ మీకు?
ఆరు మంది చూస్తున్నారు. చాలా చాలా బాగుంది, సూపర్గా పాడారు. Thank you, thank you madam గారు, వెరీ వెరీ thank you. ఇక్కడ ఏముందంటే ఇక్కడ గాలి ఎక్కువ వస్తుంది మేడం, పొలాల్లో కదా గాలి అనేది ఎక్కువ వస్తుంటుంది. అక్కడ మీకు వాయిస్ వినిపిస్తుందో లేదో అనేది నాకే అర్థం కాలే. ఆ పాట వీడియో తీసి పోస్ట్ చేయండి, బాగుంది, <laughs> బాగా వినిపిస్తుంది. Okay madam, okay okay. ఈసా మహేశా అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా. వీసా మహేశా అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా. అమ్మ పాలు త్రాగలేదు, అమ్మ ఒడిలో ఊగలేదు, అమ్మ పాలు త్రాగలేదు, అమ్మ ఒడిలో ఊగలేదు. కమ్మనైన అమ్మ మాట కల్లులైనా వినలేదు, కమ్మనైన అమ్మ మాట కల్లులైనా వినలేదు. అమ్మా అమ్మా అని ఎంత పిలిచినా రాదు. ఈసా మహే అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా, పాపను నా పైన జాలి లేదా. ఈసా మహేశా అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా. ప్రతి పువ్వుకు రెమ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది, ప్రతి పువ్వుకు రెమ్మ ఉంది, అందరికీ అమ్మ ఉంది. మురిపాలను చేయగా ముద్దు గణపతి, మురిపాలను చేయగా ముద్దు గణపతి, కొమురయ్యను లాలించెను తల్లి పార్వతి. లేగు పిలుపు వినగానే గోమాత గుణ, కన్న బిడ్డ గోడు వింటే తల్లి మనసు ఆగునా, ఈసా మహేశా అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా, పాపను నా పైన జాలి లేదా. Thank you, thank you. Live చూస్తున్న అక్కలకు, అన్నలకు, తమ్ములకు, చెల్లెలకు అందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you. Like కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద మేడం కామెంట్ చేస్తుంది, మేడంను కూడా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు మేడంను కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాం. Thank you madam గారు, చెప్పండి. చాలా బాగా వినిపిస్తుంది, క్లారిటీగా ఉంది వాయిస్. Thank you madam గారు. చూశాను, నేను పాట పాడతా అంటే నేను ఆ మెసేజ్ అనేది చదవలేకపోయినాను. పాట పాడుతున్నాను కాబట్టి మెసేజ్ అయితే నేను చూశాను అప్పుడే, క్లారిటీగా వస్తుంది అని చెప్పారు. నాకు ఇంగ్లీష్ రాదు మేడం, నాకు తెలుగే తెలుగే తెలుగే. Thank you అండి ఆనంద్ గారు, చాలా బాగా పాడారు. Thank you madam, thank you, thank you. పాటలు అయితే దండిగా ఉన్నాయి మేడం, ఎన్నైనా ఉన్నాయి, పాడచ్చు, వినొచ్చు. అంటే సరదాగా ఏదో అట్లా పాడతా పోతా ఉంటాం మేడం, సరదాగా పాడతా ఉంటాం. పాటలు జానపదాలు కావచ్చు, వేరే ఏవైనా సరే సినిమా పాటలు కావచ్చు, పాడుతూనే ఉంటాం. లైవ్ చాలా బాగా చేస్తున్నారు మీరు. <laughs> అట్లేం లేదు మేడం, అట్లేం లేదు. నేనైతే మామూలుగా నేను లైవ్ అయితే ఎప్పుడు పెట్టను, ఎప్పుడో ఒకసారి అట్లా. ఈ రోజు నిన్న రాత్రి స్టార్ట్ చేశాను, ఈ రోజు స్టార్ట్ చేశాను. కానీ దీంట్లోకి మనం యాడ్ అయ్యి మాట్లాడే అవకాశాలు ఉంటే ఎవరినైనా కానీ మనం ఇక్కడ తీసుకొని కానీ మనం వాళ్ళని పలకరిస్తాము. కానీ మనకి అదైతే నాకు కూడా తెలియదు, ఆ విషయం అనేది తెలియదు. అన్న పాడి పోస్ట్ చేయండి రోజుకు కంటే ఒకటి రెండు. తప్పకుండా పాడతా, పాడతా మేడం, తప్పకుండా పాడతా, పాడతాను మేడం, తప్పకుండా పాడతా.
నవ్వులు నరనివి మౌనిక మువ్వల ముత్తనివి, నా మనసు దోసేస్తివి మౌనిక మదిలో నా నీవుంటివి. ప్రాణంగా ప్రేమించను నీ గుండెల్లో గుడి కట్టాను. నవ్వులు నరనివి మౌనిక మువ్వల ముత్తనివి, నా మనసు దోసేసివి మౌనిక మదిలో నా నీవుంటివి. ఏ వంక చూసినా నీవే వస్తున్నట్టు ఎందుకు నాకిలా అనిపించేను. కళ్ళు మూసుకున్న కళ్ళు తెరుచుకున్న కళ్ళల్లో నీ రూపు కనిపించేను. ఆ మౌనిక మనసు ఆగదు, మౌనిక మనసు ఆగదు, నిన్ను చేరేదాకా నిద్ర ఉండదు. నవ్వులు నారానివి మౌనిక మువ్వల ముత్యనివి, నా మనసు దోసేస్తివి మదిలో, నా మనసు దోసేస్తివి మౌనిక మదిలో నా నీవుంటివి అని టైంపాస్కి మేడం, టైంపాస్కి టైంపాస్కి ఏదో ఒకటి అలా పాడతాను. మీకు కూడా అంతే, పాట అంతా మొత్తంలో లైవ్లో మొత్తం పాడాలనేది ఏమి ఉండదు మేడం. కొద్ది కొద్దిగా ఊరికే అట్లా ఏదో ఒకటి సాంగ్స్ అట్లా పాడతా పోతా ఉంటే ఒక లైవ్ అనేది ఒక హ్యాపీగా జరుగుతుంది మేడం. మీరు కూడా పెద్దగా మొత్తం పాట అంతా తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఏదో చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా యాటికొస్తే ఆటికే కానీ స్టాప్ చేయొచ్చు. దాంట్లో అట్లా ఏం ఉండదు. అట్లే పాడతా పాడతా వస్తూ ఉంటాయి ఏవైనా కానీ పాడతా పాడతా అని వస్తూ ఉంటాయి. ఓ ప్రియతమా ప్రియతమా నా మది నిన్ను పిలిసింది గానమై వేణు గానమై నా ప్రాణమై. నా మది నిన్ను పిలిసింది గానమై వేణు గానమై నా ప్రాణమై. ఎవ్వరివో నీవు నేనెరుగాలేను, ఏ పేరున నిన్ను నీ పిలవగలను. ఎవ్వరివో నీవు నేనెరుగాలేను, ఏ పేరున నిన్ను నీ పిలవగలను. తలపులలోనే నిలసేవు నీవే, తలపులలోనే నిలసేవు నీవే, తొలకరి మెరుపుల రూపమై నామది నిన్ను పిలిసింది గానమై వేణు గానమై నా ప్రాణమై. ఎన్ని యుగాలని నీ కొరకు వేచేను, ఎందాక దాగేను ఈ మూగ బాధ. ఎన్ని యుగాలని నీ కొరకు వేచేను, ఎందాక దాగేను ఈ మూగ బాధ. హారని అనురాగ దీపమై నామది నిన్ను పిలిసింది గానమై వేణు గానమై నా ప్రాణమై. ఎన్ని యుగాలని నీ కొరకు వేచేను, ఎందాక దాగేను ఈ మూగ బాధ. ఎన్ని యుగాలని నీ కొరకు వేచేను, ఎందాక దాగేను ఈ మూగ బాధ. హారని అనురాగ దీపమై నామది నిన్ను పిలిసింది గానమై వేణు గానమై నా ప్రాణమై. Thank you madam గారు, thank you. ఉన్నారా మేడం గారు? ఉన్నారా? వెళ్ళిపోయారు. నాకైతే అక్కడ చూపించలేదు. అన్నీ పాడి పోస్ట్ చేయండి రోజుకు ఒకటి రెండు. తప్పకుండా చేస్తాం మేడం. ఉన్నారా మేడం గారు? ఉన్నారా? చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? వినాయక చవితి సందర్భాలు ఎలా జరుపుకున్నారు? ఏ విధంగా ఉన్నారు? అంతా మంచిగా జరిగినాయా? లైవ్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోలు చూడండి. మీకు నచ్చితే లైక్ కొట్టండి, మీకు నచ్చకపోతే షేర్ చేయండి. ఉన్నానండి, పాటలు బాగా పాడుతున్నారు. అదే మేడం, నేను లైవ్లో ఉండే వాళ్ళకి ఏం చెప్తున్నానంటే, లైవ్ చూస్తున్న వారందరూ కూడా మీరు మా వీడియోలు చూడండి. మా వీడియోలు మీకు నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే షేర్ చేయమని చెప్తున్నా అందరికీ. Thank you, thank you madam గారు.
ఇంకేంటి మేడం, చెప్పండి మేడం. ఇంకా ఎన్ని సాంగ్స్ కావాలి మీకు? ఇంకా పాడమంటారా? వింటారా మేడం, వింటారా? అంటే ఇప్పుడు ఈ సమాజంలో నాకు చదువు రాదు పెద్దగా. చదువు రాకోకుండే వాళ్ళ గురించి ఈ సమాజంలో చాలామంది ఉన్నారు. చదువు రాని వారైతే ఈ సమాజంలో చాలామంది ఉన్నారు. వాళ్ళందరి కోసం ఒక్క సాంగు పాడతా వినండి మేడం గారు. ఎందుకంటే నాకు కూడా పెద్ద చదువు లేదు కాబట్టి, నేను కూడా వాళ్ళందరిలో ఒకరిని కాబట్టి నేను కూడా అలాగే ఒక సాంగ్ పాడతాను, వినండి. కష్టజీవినయ్యా నేను కష్టజీవిని, కూటి కొరకు కష్టపడే రైతు బిడ్డుని. కష్టజీవినయ్యా నేను కష్టజీవిని, కూటి కొరకు కష్టపడే రైతు బిడ్డుని. ఆడుకునే వయసులోనే ఆటలాడుకుపోతే. Okay okay madam, okay. ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, మళ్ళీ సాయంత్రం లైవ్లోకి రండి. తప్పకుండా వస్తా. Okay madam, thank you. మీరున్నారని నేను కూడా ఇంతవరకు లైవ్ పెట్టినాను. Okay madam, thank you. తప్పకుండా వస్తాంలేండి madam. Okay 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 madam. Okay madam, thank you madam. మా లైవ్కి వచ్చినందుకు మీకు, మీ కుటుంబ సభ్యులకు మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకే మేడం గారు, thank you. Live చూస్తున్న వాళ్ళ అక్కలు, అన్నలు, తమ్ములు, చెల్లెలు అందరూ కూడా అక్కడ మేడం కామెంట్ చేస్తాను చూడండి. ఆ మేడంని ఫాలో చేయండి ప్రతి ఒక్కరు. ఎవరైనా కానీ మేము ఫాలో చేయాలంటే ఇక్కడ కామెంట్ చేస్తే మిమ్మల్ని తప్పకుండా ఫాలో చేస్తామండి. ఎవరైనా కానీ చేయండి. సరే ఓకే మేడం గారు, ఓకే ఆల్ ఓకే, అందరికీ బాయ్. లైవ్ ఎండ్ చేసుకుంటున్నా. తర్వాత నైట్ కాల్సింటే పెడతాం. ఇక్కడ చాలా టైం అయిపోయింది. ఇక్కడ పొలాల్లో ఉన్నాయి, అక్కడ గొర్రెలు మేపుతూ ఉన్నాను. సరే ఓకే ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అందరికీ హాల్ ఓకే బాయ్. మీరు ప్రారంభించిన ఖచ్చితంగా నిలిపివేయ నిలిపివేయాలనుకుంటున్నారా? సరే.